మాతృసంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసము 17. నిరశన అయిన మహాశన. ఆహారం నన్ను వదిలింది కానీ నేను ఆహారాన్ని వదల్లేదు. అమ్మ అన్న ఈ మాటల వెనుకకు వెళ్ళి మనం పర్యాలోచిస్తే కొన్ని సంఘటనలు, సంగతులు మన మనోవిధిలోకి వస్తాయి. సామాన్యంగా జననమందగానే ప్రతి శిశువుకు లభ్యపడే మాతృస్తన్యం కూడా అమ్మకు లభించలేదు. తర్వాత కూడా తల్లిపాల మీద కంటే ఇతరుల మీదనే అమ్మ పోషణాభారం పడింది. వారు ఇస్తే ఇచ్చినట్లు, లేకపోతే లేదు. సహజంగా ప్రతి బ్రాహ్మణ కుటుంబంలోనూ శిశువులకు అన్నప్రాసన జరుగుతుంది. తాతగారు సంప్రదాయానుసారం వర్తించేవారే అయినప్పటికీ ఎందుకో అమ్మకు ఆ ఉత్సవం జరగలేదు. తర్వాత కూడా అమ్మ ఆహార విషయంలో ఎవరూ శ్రద్ధ తీసుకున్నట్లు కనిపించలేదు. అమ్మకు ఎప్పుడు ఎవరు ఏమి పెట్టినా దానిని బిచ్చగాళ్లకో, జంతువులకో, పక్షులకో పంచుతూ ఉండేది. అమ్మ ఎప్పుడూ ఎక్కడా సక్రమంగానూ సంతృప్తికరంగానూ భోజనం చేసినట్లు కనిపించలేదు. చేయకపోయినా అందువల్ల అమ్మలో శక్తి లోపంగాని నీరసంగాని ఎవరికీ ఏ సందర్భంలోనూ స్ఫురించలేదు. పైగా అమ్మ ఎప్పుడూ షడ్రసోపేతమైన భోజనం నిత్యము చేసేవారికన్నా ఉత్సాహంగానూ ఆరోగ్యంగానూ తేజోవంతంగానూ ఉంటుంది. లోకనాథం బాబాయ్ గారి వివాహ సందర్భంలో తానన్నం తినకనే అన్ని కార్యక్రమాల్లోనూ తానే కనిపించే అమ్మను చూచి పులిపాక చలపతిరావు తాతగారు ఏమిటి అతిమానుష శక్తి అనుకున్నారుట. అమ్మ విశ్వకుటుంబిని, లోకంలో అందరూ తన బిడ్డలేనని అమ్మ కూడా అంగీకరించింది. ఏ మూల ఏ ఒక్క జీవైనా క్షుద్బాధా పీడితము ఉన్నంతవరకు అమ్మ తానెట్లా భుజిస్తుంది? బిడ్డను వదిలి ఏ తల్లి తాను కడపారా భుజించగలదు? అందుకే ఆకలి రుచి తెలిసిన అమ్మ అహరహము మన ఆహార విషయంలో అంత శ్రద్ధ తీసుకుంటుంది. తన చేతి మీదుగా మనకు పళ్ళు అందించి మనకు అన్నం కలిపి ముద్దలు చేసి పెట్టి అమ్మ తృప్తి పడుతుంది. పిల్లులకు, కుక్కలకు, పందులకు, పక్షులకు, సర్వ జీవజాలానికి అమ్మ ఆహారం అందించి ఆనందిస్తుంది. ఒక రోజున ఆవరణలో నీటిబండిని లాగే ముసలి ఎద్దుకు సక్రమంగా ఆహారం అందటం లేదని అమ్మ కన్నీరు కార్చిన సంఘటనను స్మరిస్తే అమ్మ కారుణ్య హృదయం మనకు కనిపిస్తుంది. ఆ కారుణ్యమే సరిగ్గా ఒక దశాబ్దం క్రితం అన్నపూర్ణ ఆలయం ఆవరణకు కారణమైంది. తన గుండెల గాడిపొయ్యిలో క్షణం అణగారని మంటల రగిలించుకుంటూ అది నేటికీ జనసహస్రాల ఆకలి జ్వాలలను కోటి బాహువులతో అమృతధారణ కుమ్మరిస్తూ చల్లార్చుతూ ఉంది. అదే రోజున దివి నుండి భువికి అవతరించిన అమ్మ కుల, గుణ, జాతి, మత, వర్గ, వర్ణ సర్వ విభేదాలకు అతీతంగా సకల జనులకు స్వాతంత్రాన్ని ప్రసాదించి తన దరిలో తన ఒడిలో ఉదారంగా అందరికీ స్థానం కల్పించింది. అది 1958 ఆగస్టు 15.
ఆ శుభదినం సర్వులకు పర్వదినము, చిరస్మరణీయము. ఆగస్ట్ 1967. వ్యాసం 18. అద్భుత చారిత్ర. శ్రావ్యమైన ఒక గీతం వింటాము. ఆ సాహిత్య రచన ఎవరిది? ఆ స్వరకల్పన ఎవరిది? ఆ గాత్ర మాధుర్యం ఎవరిది అని ఆలోచిస్తాం. మనోజ్ఞమైన వర్ణచిత్రం చూస్తాము. ఆ రంగుల సమ్మేళనం ఎవరిది? ఆ చిత్రీకరణలోని అద్భుత కౌశలం ఎవరిది అని అన్వేషిస్తాం. రసవత్తరమైన ఒక కావ్యం చదువుతాం. ఆ కథా సంవిధానం ఎవరిది? ఆ పదాల సంఘటన ఎవరిది అని విచారిస్తాం. అట్లాగే నేడు వేదాంతవనంలో ఒక పారిజాతం పరిమళించింది. ఆధ్యాత్మిక సారస్వతంలో ఒక నవీన పదకోశం ప్రభవించింది. సాధకులకు మార్గం సుగమమైంది. ముముక్షువులకు మోక్షమే చేరువయ్యింది. సర్వజనుల ఆదివ్యాధులకు ఒక దివ్య ఔషధం లభించింది. ఇహపరములకు ఒక పసిడి వారధి నిర్మాణమైంది. వీటన్నిటికీ కారణమెవరు? ఒక అబల మానవాంగన, రెండే కాళ్ళు, రెండే చేతులు, ఒకే ఒక తల, సామాన్య మానవ దేహానికి అతీత లక్షణాలేవి మన ఈ చర్మచక్షువులకు దృశ్యమానం కావు. కానీ ఆ మనస్సు ఎంత గంభీరమో ఎవరు కొలువగలరు? ఆ హృదయం ఎంత మార్దవోపేతమో ఎవరు చెప్పగలరు? పరిమితమైన తద్రూపంలో దాగిన అనంత శక్తిని ఎవరు ఊహించగలరు? ఆ కన్నులలో జ్వలించే సూర్యకోటి ప్రభలను ఎవరు అభివర్ణించగలరు? ఆ కన్నుల నుండి జాలువారే కోటి చంద్రుల చల్లదనాన్ని ఎవరు వివరింపగలరు? ఆమె చూపించే ఆదరణకు, అనురాగానికి ఎవరు విలువ కట్టగలరు? ఆమె ఎండిపోయే ఎందరి జీవనలతలకు నీరు పోసింది. కొడిగట్టిన ఎన్ని జీవన జ్యోతులను జ్వలింపజేసింది. సుప్తమానసాలనెన్నింటిని జాగృతమనరించింది. తీరని కోరికలనెన్ని తీర్చింది. మారని మనసులనెన్ని మార్చింది. ఎన్ని ప్రశ్నలకు ఆమె సమాధానము, ఎన్ని సమస్యలకు ఆమె పరిష్కారము. ఆమె నేడు జిల్లెళ్లమూడిలో ఒక చిన్న మంచం మీద కూర్చుని అందరిచే అమ్మా అని పిలువబడుతూ, లోకంలో నలుమూలలా ఎందరి చేతనో ప్రేమింపబడుతూ, ఉపాసింపబడుతూ, ఆరాధింపబడుతూ ఉన్నది. మరి ఈమె ఎవరు? ఈమె చరిత్ర ఏమిటి? ఈమె జననమెక్కడ? ఎప్పుడు? జననీ జనకులెవరు? బాల్యమేమిటి? గురువెవరు? సాధన ఉన్నదా? ఏ మార్గం? పరిణామక్రమమేమిటి? ఇవన్నీ సామాన్య మానవ మస్తిష్కంలో కలిగే సందేహాలే. ఆ జిజ్ఞాసతోనే మేము అన్వేషణ చేశాము. అనేకానేక అద్భుత జీవిత సంఘటనలను సేకరించాము.
ఈ అత్యల్ప జీవనకాలంలో ఈ పరిమిత రూపంలో ఆమె సృష్టించిన చరిత్ర పరమాద్భుతమే కాక ఆ జీవితం ఒక మహోదధిలా స్ఫురించింది. అందులో అనేక మహోన్నత తరంగాలు. పాఠకుల జిజ్ఞాసను, పిపాసను తృప్తిపరిచేందుకు ఈ పత్రికల ద్వారా ఒక్కొక్క తరంగము అందిస్తున్న తనివి తీరని అసంఖ్యాక సోదరుల కోరికపై ప్రచురించిన తరంగాలనన్నింటినీ సంఘటితపరిచి ఒక పుస్తక రూపంలో ప్రచురించి అందించటానికి ప్రయత్నిస్తున్నాం. సెప్టెంబర్ 1967. వ్యాసము 19. క్లేశఖండన. ఈ సంవత్సరం దేవీ నవరాత్రోత్సవాలు అనుకున్న దానికంటే అతి వైభవంగా జరిగాయి. మొదటి రోజులలో అమ్మ ఎంతో ప్రసన్నమై, ప్రశాంతమై, ముగ్ధ మనోహరమై, సౌమ్యమూర్తి అయి లలిత లావణ్యాకృతిలో దర్శనమిచ్చారు. మా కంటి రెప్పలను మేము నిందించుకున్నాము. అవి అమ్మ దర్శన భాగ్యాన్ని కొంతవరకైనా తగ్గిస్తున్నాయన్న భావంతో, బాధతో ఒకసారి మా వంక అమ్మ తన దృష్టిని ప్రసరిస్తే ఆ అమృత కిరణ స్పర్శ వలన మా బ్రతుకులే పండగలమని ఆనందించాము. సప్తమి నాటి రేయి పూజలో శరజ్జోత్స్న కంటే, క్షీరాబ్ద తరంగాల కంటే ధవళ ధవళమైన చీరలో తప్తకాంచన దేహఛాయతో సర్వాభరణభూషితయై సర్వాంగ సుందరమైన అమ్మను అందరము అనిమేషులమై వీక్షిస్తూ ఆనందిస్తున్న నిశ్శబ్ద వేళ అమ్మ కోమల కరకమలాల్లోని వాద్య వినిర్గతమైన స్వనంలోని భావం అవ్యక్తమే అయినా ఆ నాదం మధురమై, మంజులమై, మలయ సమీకరమై, మధుధారయై, మనోజ్ఞమై మా గుండెల పులకింపజేసింది. అష్టమి నాడు రక్తమందారంబోలు ముఖంతో, రక్తం కంటే ఎర్రనైన చీరతో కిరీటధారిణి అయి దుర్నిరీక్షయై దర్శనమిచ్చిన అమ్మ హస్తంలోని త్రిశూలం వివిధ భంగిమల్లో విన్యాసం చేస్తుంటే మేము భయభ్రాంతులమే అయ్యాము. నవమి నాటి రేయి అమావాస్య చీకటి కంటే నల్లనైన చీర ధరించి పయోధరాల వంటి కేశ సముదాయాన్ని విరబోసుకుని స్ఫులింగాల విరజమ్మి మధ్యాహ్న భానుబింబ సన్నిభాలైన కందోయితో కిరీటధారిణి అయి కాళికయై వేదికపైకి వేంచేసిన అమ్మ త్రిశూల చక్రాల చేతబట్టేసరికి ఆ ప్రచండమూర్తిని దర్శించటానికి భయావహులమే కాక నిశ్చేష్టులము అయినాము. ఆ పూట పూజ చేసుకున్న నాగేశ్వరరావు గారికి పూజ ముగిసిన గంట వరకు గుండెలోని దడ అణగలేదట. డాక్టర్ రామకృష్ణారావు గారిని ఆ మూర్తిని ఫోటో తీసుకోలేదేమని అడిగితే, ఇంకా నయం, ఆ దృష్టి సోకితే నా కెమెరా బ్రద్దలై ఉండేది. ఈ పూట అమ్మ నా వంక చూడకుంటే బాగుండునని ప్రార్థించుకున్నాను అన్నారు ఆయన.
ప్రచండ శక్తి స్వరూపమైన ఆ మూర్తిలో ప్రసన్నముఖ అయిన అమ్మను ఎప్పుడు అవలోకిస్తాము, మళ్ళీ నిర్భయంగా ఆ ఒడిలో ఆడుకోగలమా అని అనుకున్నాం. కానీ మరునాటి ఉదయమే పూజలో మా మొర ఆలించినట్లు అమ్మ ఎంతో ప్రసన్నమై ప్రత్యక్షమై మాకు ఉత్సాహం కలిగించింది. అన్నిటికంటే ఇంకో ముఖ్య విషయం ఏమంటే, ఆనాడు ఎందరో తల్లిదండ్రులు తమ చిరంజీవులకు అమ్మ దివ్యహస్తంతో నామకరణలు, అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు, కేశఖండనలు జరిపించుకున్నారు. ఆ సందడిలో అమ్మ మృదు పెదవుల నుండి క్లేశఖండన అన్న పదం వినిపించింది. అదేమిటమ్మా అని మేము ఆశ్చర్యపడితే, అవును నాన్న, ఇక్కడ కేశఖండన కొందరికి మాత్రమే, కానీ క్లేశఖండన అందరికీ అన్నది అమ్మ చిరునవ్వుతో చిద్విలాసంగా. అమృతగుళిక వంటి ఆ వాక్యం క్షణంలో అందరి హృదయాలను ఆనంద ప్రపూర్ణం చేసింది. అవును, లోగడ ఒకసారి అమ్మ పారమార్థికమైన ఆశా సందేశం ఇచ్చి ఉన్నది. అందరికీ సుగతి అని ప్రకటించి ఆ సందేశం ఎంత సత్ఫలదాయకమైనా అది అదృష్టమైనది. కానీ నేటి ఈ ప్రకటన సర్వులకు ప్రమోద కారణమైనది. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన క్లేశం ఉండవచ్చును, కానీ క్లేశరహితులెవరూ లేరు. క్లేశరహితమైనది, సచ్చిదానంద స్వరూపమైనది ఒక్క అమ్మ మాత్రమే. అమ్మను దర్శించిన వారికి, స్మరించిన వారికి, అర్చించిన వారికి సర్వక్లేశాలు హరింపబడడం సర్వులకు అనుభూతమే అయినా ఆ మాట అమ్మ స్వయంగా పలకటం నిండు పున్నమి నాటి జాబిలి చల్లని వెన్నెల కురిసినంత సత్యంగాను సమ్మోదకరంగానూ ఉన్నది. అక్టోబర్ 1967. వ్యాసం 20. అమరులైన బిడ్డలపై అమ్మ ప్రేమ. ఈ నెల 14వ తేదీ రాత్రి 11 దాటింది. ఆవరణ అంతా మాటుమణిగింది. మంచు తెరల్లో వెన్నెల వెలుగు వింత సోయగా విరజిమ్ముతూ ఉన్నది. ఆ వెన్నెల్లో అమ్మ కొంచెంసేపు బయటకు వచ్చి ఆకాశాన్ని, ఆవరణను పరికించి లోపలకు వచ్చి మంచం మీద పడుకున్నది. అటు వెళ్ళగానే మంత్రాయి జ్ఞాపకం వచ్చాడు అంటూ అమ్మ కీర్తిశేషుడైన ఆ సోదరుని గురించి ఎంతో చెప్పింది. అమ్మ బాల్యం నుండి అమ్మ దివ్య జీవితంతో సంబంధం కలిగి అమ్మలోని దైవత్వాన్ని గ్రహించి అమ్మ అనుగ్రహం పొందినవారు అనేకులున్నారు. అమ్మ తరచుగా వారిని గురించి ప్రస్తావిస్తూ వారి పూత చరిత్రలు వినిపిస్తూనే ఉంటుంది. వెంటనే వారం రోజుల క్రితం సోదరి కాత్యాయని చాలా కాలం వ్యవధి అనంతరం అమ్మను దర్శించుకుని తిరిగి ప్రయాణమైన సందర్భంలో పలికిన మాటలు స్మృతికి వచ్చాయి.
దేవునిది పిల్లలది ఒకే మనస్తత్వం. ఎంత ప్రియమైన వారినైనా ఎదురుగా ఉంటే తప్ప, లేకపోతే తేలిగ్గా మరిచిపోతారు. తను అమ్మను దర్శించేందుకు జరిగిన కాల విలంబనకు కారణం తను అమ్మ స్మృతిలో లేకపోవటమేనన్న బాధ కొలది అట్లా అన్నదామె. అమ్మ వెంటనే అందుకుని అన్నది, నిజమే, దేవుని సంగతి ఏమో కాని తల్లి మనసులో పిల్లలున్నట్లు పిల్లల స్మృతిలో తల్లి ఉండదు. ఒకవేళ దేవుడే కనిపించినా తల్లి తన పిల్లల క్షేమమే కోరుకుంటుంది కాని మరొకటి వాంఛించదు. అమ్మ ఆ మన సోదరిని సమర్థించిందో లేదో గాని ఆ పలుకుల్లో మాతృహృదయం స్పందించింది. అమ్మ అనేక మార్లన్నది, దగ్గర ఉన్న వాళ్ల మీద కంటే తనకు దూరంగా ఉన్న వాళ్ళని గురించే ఆలోచన అని. జిల్లెళ్ళమూడికి దూరం కావచ్చు కానీ అమ్మకు ఎవరూ దూరం కారు అని. ప్రసాదాలు పంచే సమయంలో కూడా ఎదురుగా ఉన్న వాళ్ళకంటే ఎక్కడో ఉన్న వాళ్లకే అమ్మ ముందు కబురులు చేస్తుంది. ఇటీవల ఒక ఉదయం ఒక సోదరుడు అమ్మను దర్శించేందుకు వచ్చి, అమ్మా నేను గుర్తున్నానా అని ప్రశ్నించి, నేనిక్కడికి వచ్చి 3 సంవత్సరాలయ్యింది అన్నాడు. అమ్మ వెంటనే 3 సంవత్సరాలు కాలేదని చెప్పి అతను కూర్చున్న ప్రదేశము విధానము చూపి ఆనాటి సంఘటన యావత్తును అతని సంభాషణలోని ప్రత్యక్షరాన్ని పునరావృతం చేసింది. అతను ఆశ్చర్యపోయి, నేను మీకంతగా గుర్తున్నానా? నాలో ఏమి ప్రత్యేకత ఉన్నదని అని అతను అంటూ ఉండగా అతని చెక్కిళ్ళు ఆనందాశ్రుసిక్తములైనాయి. నీవే కాదు నాన్న, అందరూ ఉంటారు. పిల్లల ప్రత్యేకతలను బట్టి కాదుగా తల్లికి గుర్తు, తన పిల్లలు కాబట్టే అన్నది అమ్మ. ఒకసారి సతులకై కొన్నాళ్ళు సుతులకై కొన్నాళ్ళు అనే త్యాగరాజ కీర్తన వింటూ, నా పరిస్థితి అదే, నాకిదంతా ఈ సంతానం కోసమేగా అన్నది. మరికొన్ని సమయాల్లో అందరూ ఈ సంసారం నుంచి విముక్తులు కావాలని, రాగం బంధహేతువు కనుక రాగరహితులు కావాలని బోధిస్తుంటే, నాకేమో విరాగమంటే అనురాగం సర్వత్రా వ్యాపించటమేననిపిస్తుందని, తను ఎప్పుడూ బాలింతను చూలింతను అని, తనకు ఎవరిని చూచినా తన బిడ్డయే అనిపిస్తుందని చెప్పింది. సృష్టి సర్వాన్ని సంతానంగా సంభావించగలిగిన మనస్థితి బ్రహ్మత్వమే అయినా ఒక్కొక్కసారి తన సేవలో తమ జీవితాలనే అర్పించిన తనయుల గురించి అమ్మ ప్రస్తావిస్తుంటే ఆమె కోమల కంఠం గద్గదికమై ఆమె కన్నులు అశ్రుపూరితాలైనప్పుడు ఆ అశ్రుకణాల్లో ఆమె దైవత్వాన్ని అధిగమించి ఆమె ఆర్ద్ర హృదయం కనిపించి కురిసే అనురాగ జ్యోత్స్నలో మనం తడిసిపోతాం. నవంబర్ 1967. జయ హో మాతా.